కాళేశ్వరంపై 4-5 రోజుల్లో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ మధ్యంతర నివేదిక ఇస్తుందన్నారు మంత్రి Uttam Kumar Reddy. రిపోర్ట్ ఆధారంగా చర్యలు చేపడతామన్నారు. అవకాశం ఉంటే రిపేర్లు చేసి వచ్చే సీజన్కి డ్యాంను ఉపయోగంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తామన్నారు.
ఒక 3-4 రోజుల్లో ఇంటరిమ్ రిపోర్ట్ ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏ రిపోర్ట్ ఇస్తే ఏ విధంగా ముందుకు పోవాలనో, the way forward, ఆ విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే ఈ రోజు నుంచి వర్క్ మొదలు పెట్టుకుంటా అని చెప్పింది. అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక 3-4 రోజుల్లో ఇంటరిమ్ రిపోర్ట్ ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏ రిపోర్ట్ ఇస్తే ఏ విధంగా ముందుకు పోవాలనో, the way forward, ఆ విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
కాళేశ్వరంపై 4-5 రోజుల్లో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ మధ్యంతర నివేదిక ఇస్తుందన్నారు మంత్రి Uttam Kumar Reddy. రిపోర్ట్ ఆధారంగా చర్యలు చేపడతామన్నారు. అవకాశం ఉంటే రిపేర్లు చేసి వచ్చే సీజన్కి డ్యాంను ఉపయోగంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తామన్నారు.
ఒక 3-4 రోజుల్లో ఇంటరిమ్ రిపోర్ట్ ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏ రిపోర్ట్ ఇస్తే ఏ విధంగా ముందుకు పోవాలనో, the way forward, ఆ విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే ఈ రోజు నుంచి వర్క్ మొదలు పెట్టుకుంటా అని చెప్పింది. అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక 3-4 రోజుల్లో ఇంటరిమ్ రిపోర్ట్ ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏ రిపోర్ట్ ఇస్తే ఏ విధంగా ముందుకు పోవాలనో, the way forward, ఆ విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.